జగన్ సర్కారు తీరుతో ఐదేళ్లుగా ఆధునిక చేపల మార్కెట్ భవనాలు మూలన పడ్డాయి. నిరుపయోగంగా మారడంతో ఆ ప్రాంతమంతా పిచ్చి మొక్కలు పెరిగాయి. విజయవాడ జక్కంపూడి హౌసింగ్ కాలనీలో లక్షలాది రూపాయలతో ప్రారంభించిన చేపల మార్కెట్ను వృధాగా మార్చేశారు. దుకాణాలు కేటాయించకపోవడంతో భవనాలు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాలుగా మారిపోయాయి. సాధ్యమైనంత వేగంగా భవనాలను వాడుకలోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు.
విజయవాడ జక్కంపూడి హౌసింగ్ కాలనీలో ప్రారంభించిన ఆధునిక చేపల మార్కెట్ వైకాపా పాలనలో ఐదేళ్లుగా వినియోగంలో లేకుండా చేశారు. లక్షలాది రూపాయల వ్యయంతో నిర్మించిన భవనాలను నిరుపయోగంగా వదిలేశారు. జక్కంపూడి హౌసింగ్ కాలనీ వాసుల సౌకర్యార్థం గతంలో చేపల మార్కెట్ నిర్మించగా రెండు వేల పదిహేడులో అప్పటి మంత్రి దేవినేని ఉమా ప్రారంభించారు. జాతీయ మత్స్య సంపద అభివృద్ధి సంస్థకు చెందిన యాభై మూడు లక్షల రూపాయల నిధులతో విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు మార్కెట్ నిర్మాణం చేపట్టారు. అధికారులు నిబంధనల ప్రకారం దుకాణాలు కేటాయించేందుకు టెండర్లు పిలిచారు. ప్రభుత్వం మారడంతో అధికారులు ఎవరూ వాటిని పట్టించుకోలేదు. దీంతో ఆధునికీకరించి నిర్మించిన మార్కెట్ను వృధాగా మార్చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి ప్రజాప్రతినిధులు, అధికారులు వీటిని వినియోగంలోకి తీసుకొచ్చేందుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దుకాణాల కేటాయింపు లేకపోవడంతో వాటిలో ఆకతాయిలు చేరి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. పిచ్చి మొక్కలు మొలిచి మార్కెట్ పరిసరాలు అధ్వానంగా తయారయ్యాయి. ప్రస్తుతం కాలనీలోని ప్రధాన రోడ్లపై చేపల విక్రయాలు చేస్తున్నారు. జక్కంపూడి హౌసింగ్ కాలనీలో సుమారు ఇరవై వేల మందికి పైగా ప్రజలు నివాసం ఉంటున్నారు. కనీసం మత్స్యకారులకైనా ఆ దుకాణాలను కేటాయించినా వారు ఉపాధి పొందే అవకాశం ఉండేది. తక్షణమే భవనాన్ని వాడుకలోకి తేవాలని స్థానికులు కోరుతున్నారు.
ఇంతవరకు మేము కొనుక్కోవడానికి అక్కడక్కడికి వెళ్ళి కొనుక్కుంటున్నాం. మేము చేపను వినియోగ వినియోగదారులు. మేము కొనుక్కోవడానికి మార్కెట్ ఓపెన్ చేస్తే అందరూ ఇక్కడ కాలనీ అంతా వచ్చి ఈ మార్కెట్ అభివృద్ధి చెందిద్ది, మేమంతా ఇక్కడ కొనుక్కోవడానికి బాగుంటుందని ఆశిస్తున్నాం. ఈ గవర్నమెంట్ మాకు వచ్చి ఇలా మాకు సాయం చేస్తుంది అనుకుంటున్నాం. ఇది కట్టిన కాడ నుంచి కూడా వైఎస్ఆర్ కాలనీలోని ఓపెన్ చేయలేదండి. అక్కడ అక్కడక్కడ పెట్టుకొని అమ్ముతున్నారు, తలకు రేటు అమ్ముతున్నారు. ఇక్కడ అంటూ పెట్టారనుకోండి, ఒక రేటు పెట్టి వాళ్ళకి షాపులు కలిసి వస్తుంది, ఓపెన్గా ఉన్నాయి. మార్కెట్ అంతా శుభ్రం చేసి ఇక్కడ అందరూ పాడు చేస్తున్నారు కొంతమంది జనాలు. శుభ్రంగా చేస్తూ వాడుకుంటే షాపులన్నీ బాగుంటాయని.
అందరూ ఎక్కడెక్కడికో వెళ్ళి చేపలు కొనుక్కుంటున్నాం. ఇక్కడ చేపల మార్కెట్ ఎప్పటి నుంచో మూసేసి ఉంది. దీనికి ఓపెన్ చేసి అందరు ఇక్కడే కొనుక్కుంటే చాలా బాగుంటుందండి మేము అనుకుంటున్నాం. ఎక్కడెక్కడికో వెళ్ళి తీసుకోవడం, ఎక్కడెక్కడికో ఎంతెంతో రేట్లు పెట్టడం, ఇక్కడైతే కొంచెం తక్కువ రేట్లు పెడితే చాలా బాగుంటుంది వైఎస్ఆర్ కాలనీలో అని నేను అనుకుంటున్నాను. అందరూ ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారు. ఎందుకంటే ఇక్కడ చాలా రోజుల నుంచి మూసేసి ఉంది. ఇది దేనికి దేనికి ఉపయోగం లేదు. ఉపయోగం ఉండాలి కదా దేనికైనా. ఎందుకు?
ఇది ఎవరు ఉపయోగించుకోవట్లేదు. ఇక్కడ ఉన్న చేపల వాళ్ళందరూ బయట అమ్ముతున్నారు, అక్కడ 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 తిరిగి. ఏంటంటే అందరూ ఒకసారి పెట్టి అమ్మితే అందరికి కూడా కొంచెం ఒకసాటగా ఉన్నట్టు ఉంటుంది.
బాగుంటుంది. ఇక్కడ వినియోగదారులు బాగుంటుంది, అమ్మే వాళ్ళకి బాగుంటుంది, కొనుక్కునే వాళ్ళకి ఒక ధర అని తెలిసిద్ది, ఒక రేట్ అని తెలిసిద్ది. బయట అక్కడక్కడ అమ్ముతుంటే ఒక రేట్ ఒక రేట్ అని ఎవరికి తెలియదు. ఏ గవర్నమెంట్ కూడా అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కట్టారు, ఇప్పుడు జగన్ వచ్చారు. ఆ జగన్ కూడా వాళ్ళు పట్టించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు పట్టించుకుంటే ఉన్నా మరి.
లక్షల రూపాయలు వెచ్చించి నిర్మించిన ఆధునిక చేపల మార్కెట్ వృధాగా మారిన వేళ వీటిని వినియోగంలోకి తెచ్చేందుకు కూటమి ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. నగరపాలక సంస్థ అధికారులు ఈ దిశగా చర్యలు చేపట్టాలని స్థానికులు, కాలనీవాసులు కోరుతున్నారు.